Hello friends, Andhra Pradesh ప్రభుత్వం రేపు జాబ్ మేళాని కండక్ట్ చేస్తుంది. ఇక్కడ చూస్తే మీరు వెబ్సైట్లో Andhra Pradesh Director of Employment and Training Centre ఏదైతే ఉందో వాళ్ళు జాబ్ మేళా ఈవెంట్ని కండక్ట్ చేస్తున్నారు ముప్పై ఒకటి ఒకటి రెండు వేల ఇరవై ఐదు రేపు. సో మనం దీన్ని పూర్తి డీటెయిల్ తెలుసుకుందాం. ఈ వీడియోని చివరి వరకు చూడండి. ఇది లొకేషన్ వచ్చేసి గవర్నమెంట్ పాలిటెక్నిక్ పిఠాపురం. సో ఆంధ్రప్రదేశ్లో పిఠాపురంలో గవర్నమెంట్ పాలిటెక్నిక్ కాలేజీలో రేపు ముప్పై ఒకటి ఒకటి రెండు వేల ఇరవై ఐదున మీకు జాబ్ మేళ అయితే ఉంది. ఇక్కడ చూస్తే నాలుగు వందల పోస్టులు అయితే ఉన్నాయి. ఇది ప్రైవేట్ కంపెనీస్ అంటే example L I C of India. L I C of India అంటే సెంట్రల్ గవర్నమెంట్. అందులో అడ్వైజర్ పోస్టులు వంద పోస్టులు ఉన్నాయి. దీనికి క్వాలిఫికేషను టెన్ ప్లస్ ఉంటే సరిపోతుంది. Tenth plus inter degree any. So age limit వచ్చేసి ఏజ్ కూడా ఇచ్చారు ఇక్కడ మనకి, ఎయిటీన్ ప్లస్ ఉంటే సరిపోతుంది. శాలరీ వచ్చేసి టెన్ నుంచి ఫార్టీ కే ఇస్తారు, పదివేల నుంచి నలభై వేల వరకు అయితే ఇస్తారు. అలాగే మెడ్ ప్లస్ వాళ్ళు కూడా ఇస్తున్నారు. పోస్ట్ వచ్చేసి ఫార్మసిస్ట్ విత్ పీసీఏ సిఎస్ఏ అని ఇక్కడ ఇచ్చారు. సో వంద పోస్టులు అయితే ఉన్నాయి. దీనికి ఎస్ఎస్సి ఇచ్చారు, అంటే టెన్త్, డిప్లొమా, ఇక్కడ bachelor degree, M pharmacy with P C A అని అడుగుతున్నారు. సో ఈ సబ్జెక్ట్ అయితే క్వాలిఫికేషన్ ఉండాలి. ఏజ్ వచ్చేసి పద్దెనిమిది నుంచి ముప్పై ఐదు ఇస్తున్నారు. ఇక్కడ శాలరీ వచ్చేసి పదకొండు వేల నాలుగు వందల ముప్పై ఆరు నుంచి పద్నాలుగు వేల పదకొండు వేల నాలుగు వందల ముప్పై ఆరు నుంచి పద్నాలుగు వేల వరకు అయితే శాలరీ ఇస్తారని ఇక్కడ ఇచ్చారు. ఇక ఎస్బీఐ లైఫ్ ఇన్సూరెన్స్ వాళ్ళది సేల్స్ ఆఫీసర్ డెవలప్మెంట్ మేనేజర్ రెండు వందల పోస్టులు అయితే ఉన్నాయి. డిగ్రీ క్వాలిఫికేషన్ వచ్చేసి డిగ్రీ, ఏజ్ ఇరవై మూడు నుంచి నలభై ఐదు వరకు ఇచ్చారు. ఇది L P A two lakhs thirty five L P A ఇస్తారు. సో ఇంక మీరు ఆలస్యం చేయకుండా ఇమీడియట్లీ గవర్నమెంట్ పాలిటెక్నిక్ కాలేజు పిఠాపురం రేపు డైరెక్ట్ అటెండ్ అవ్వచ్చు ఈ ఇంటర్వ్యూకి. మీ ఎడ్యుకేషన్ సర్టిఫికెట్స్ అన్నీ తీసుకొని డైరెక్ట్ వెళ్ళడమే. ఇది డైరెక్ట్ ఇంటర్వ్యూ, ఒక్క రోజులోనే మీకు జాబ్ ఇచ్చేస్తారు. ఇంటర్వ్యూకి అటెండ్ అవ్వండి, సెలెక్ట్ అవ్వండి, జాబ్ కొట్టండి. ఈ వీడియోని చాలామందికి షేర్ చేయండి. అక్కడ లోకల్ ఉన్న వాళ్ళకి చాలామందికి ఉపయోగపడుతుంది కాబట్టి ఇమీడియట్లీ షేర్ చేయండి. అలాగే లైక్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thank you for watching.